అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యానికి దుమ్సాల్ మాజీ ముఖ్యమంత్రి గారు మామిడి రైతులకి ఆదుకుంటానని పోయి అక్కడ రైతులకి ఏ విధంగా ఇబ్బంది కలిగించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డిగా ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడు మంచి పనులు చేసింది దాఖలాలు లేవు, చరిత్రలో లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా కానీ నష్టం జరిగే పనికే శ్రీకారం చుడతాడే కానీ మంచి పనులకి ఎక్కడ కానీ ఆయన అండగా నిలబడడానికి కూడా మీడియా ద్వారా సూటిగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి 2023 కానీ 24లో కానీ మామిడికి రైతులకి ఎక్కడ కానీ పంట అనేదే లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు మామిడి రైతులు కనపడలేదని జగన్మోహన్ రెడ్డిని సూటిగా నిలదీసి అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి భూమిలోతే వేల ఎకరాలు ఉన్నాయి కానీ రైతాంగం గురించి ఆయనకు అనుభవం లేదు, అవగాహన లేదు. ఏదన్నా కానీ చెట్లు నరకమంటే నరకుతాడు, రైతులు నట్టేటి ముంచమంటే ముంచుతాడు. ఆయనకి రైతుల గురించి ఆయనకి బాధలు కానీ రైతాంగం గురించి అనుభవం లేని వ్యక్తి ఎవరంటే ఆంధ్రప్రదేశ్లో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనేది అందరూ అంటారు. జగన్మోహన్ రెడ్డికి ఏమొస్తుందంటే ఆయన దోచుకున్నామా దాచుకున్నామా, అవినీతిలో ఏ విధంగా కూరకపోవాలా, అవినీతిలో ఏ విధంగా సంపాదించాలా అనే దానికైతే మంచి నాయకుడు. ఎందుకు అవినీతికి అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మేమున్నాం ఈరోజు, ఏ కొండోళ్ళు కావచ్చు, నేను కావచ్చు. నేను చిన్నప్పుడే 10 ఏళ్ళ పిల్లప్పుడే వ్యవసాయం చేసినాను. ఈ రోజు కూడా నాకు మామిడి తోట 5 ఎకరాలు ఉంది. మామిడి పంటకు ఏ విధంగా చెట్ల కింద మరి టిల్లర్ కొట్టాలి కానీ, చెట్లు తవ్వి వాటికి మరి మందులు పెట్టాలని కానీ, పూత వచ్చేప్పుడు పూత రాక ముందుగా ఏ విధంగా మందులు కొట్టాలని కానీ, చెట్లు ఏ విధంగా కాపాడుకోవాలనేది మాకు అవగాహన ఉంది. ప్రపంచ దేశాల్లో రైతుల కందా ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడైనా కానీ ఇట వరి కానీ, ఇట పప్పాయి కానీ, చీనాకాయ కానీ, నిమ్మ కానీ, మామిడి కానీ, రకరకాలుగా మరి చెనిగ పంట కానీ అన్ని కానీ ఏ రోజు కానీ అవగాహన లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మామిడికాయలు అదేవిధంగా కూటమి ప్రభుత్వం 12 రూపాయలు రైతులకి నష్టపరిహారం కట్టిస్తానని ఎప్పుడో చెప్పింది. నిన్నగా మేము రైతులకు అండగా ఉన్నాం, కాపాడుతామని. మరి పక్క రాష్ట్రంలో కర్ణాటకలో 16 రూపాయలు ఇస్తానంటున్నారు అని జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్తుంటే ఆడు వచ్చి ఎంత ఇస్తున్నారు? కేంద్రం 2 రూపాయల 40 పైసలు, రాష్ట్ర ప్రభుత్వం 2 రూపాయల 40 పైసలు, మొత్తం కలిపి 4 రూపాయల 40 పైసలు మాత్రమే కర్ణాటక రాష్ట్రంలో రైతులకి చెల్లిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 12 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మామిడి రైతులకు అందిస్తుంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ చూసాం నిన్న. జగన్మోహన్ రెడ్డి పోతా ఉండేది అక్కడ రైతుల్ని ఓదార్చడానికో రైతులకు న్యాయం చేయాలనో లేదు, రైతులకి తీవ్ర అన్యాయం చేయాలి, రైతులు ఏ విధంగా నష్టం చేయాలని శ్రీకారం చుట్టి నిన్న అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏ విధంగా వాళ్ళ కార్యకర్తలు చేశారు, పోలీసుల మీద ఏ విధంగా దాడి చేశారు, ఏబిఎన్ కెమెరా మీద మరి ఏ విధంగా ఫోటోగ్రాఫర్ మీద దాడి చేశారు, దీనికైనా మీరు మరి ఓదార్పు యాత్ర అనేది పరామర్శించడం కానీ ఇదేనా జగన్మోహన్ రెడ్డి నీ పార్టీలో నైతిక విలువలు ఇదేనా? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వైఖరి మార్చుకోవాలి. చూస్తా ఉన్నాం నిన్న అక్కడ ఏదైనా కానీ నీ కార్యకర్తలు నీ మీద ఎగబడతా ఉంటే, ఆ విధంగా నువ్వే ప్రోత్సహిస్తూ ఉంటే, ఏదన్నా నీ కార్యకర్తలు జరగరాని జరుగుంటే ఇది కూటమి ప్రభుత్వమే చేపించిందని రాజకీయంగా డ్రామా ఆడాలనే ఒక ఆలోచనతోనే నిన్న ఆ విధంగా మరి నీ కార్యకర్తలు నీ మీదకి తోసుకొని వస్తూ ఉన్నారు. ఏ కంట్రోల్ చేయలేరా? నీకు సెక్యూరిటీ గార్డు ఉంది కదా, ఎందుకు నువ్వు ఆ విధంగా చేస్తున్నావు? ఈ ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుడుతున్నాడు. మరి ఇంతే కాకుండా జగన్మోహన్ రెడ్డి మొన్న చూసాం సత్తెనపల్లిలో ఏ విధంగా జరిగింది. ఒక కారు కింద మనిషి పడి గొంతు నులుముతా ఉన్నా అట్నే దాదాపు 15 అడుగులు అతన్ని కారు కింద వేసి తొక్కించుకుంటా పోయినాడు. ఎవరైనా నీతి నిజాయితీ మానవత్వం ఉండడితే చిన్న గులకరాయి గల ఒక టైర్ కింద పడితే బండి మూవ్ అవునప్పుడు డ్రైవర్ అన్నా ఓనర్ అన్నా దిగి ఎందుకు బండి మూవ్ కాలేదు, ఎందుకు బలవంతకరంగా పోతున్నది, ఏం జరిగిందని దిగి చూసి ఏమీ లేనప్పుడు ముందుకు వెళ్తారా కానీ మూర్ఖత్వంతో కావాలని రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతోనే ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు పోతున్నాడు. మరి ఇంతే కాకుండా రోజా, ఆర్కే రోజా జబర్దస్త్, అదేవిధంగా మాజీ మంత్రి ఆ అమ్మ నిన్న మొన్న మొన్న మాట్లాడుతున్నది. తమిళ్లో పోయి తమిళ్లో మాట్లాడుతున్నది. ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గురించి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గురించి, IT శాఖ మంత్రి గురించి జబర్దస్త్. అదేవిధంగా మాజీ మంత్రి ఆ అమ్మ నిన్న మొన్న మొన్న మాట్లాడుతున్నది. తమిళ్లో పోయి తమిళ్లో మాట్లాడుతున్నది. ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గురించి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గురించి, IT శాఖ మంత్రి గురించి అక్కడ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి తమిళ్లో చెప్తున్నది. తమిళ్లో ఏం చెప్పింది? ఈ రాష్ట్రంలో ఉండేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మోసగాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన మోసగాడు, పవన్ కళ్యాణ్ గారు మోసగాడు, ఆంధ్రప్రదేశ్లో దొంగలు అని చెప్తున్నది. నేను రోజాని సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు ఆంధ్రప్రదేశ్లో జన్మించినావా? నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ కాదా? అంటే మీ ఊరు ఎక్కడ, మీ గ్రామం ఎక్కడ, ఏ జిల్లా, ఏ నియోజకవర్గం, ఎక్కడ పుట్టావని కూడా మర్చిపోయి మానవత్వం లేకుండా ఆంధ్రప్రదేశ్ని ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మాట్లాడుతుంది రోజాని. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు పుట్టింది బాక్రాపేట పక్కన ఒక గ్రామంలో, బాక్రాపేట చంద్రగిరి నియోజకవర్గం, చిత్తూరు జిల్లా కాదా మీది? ఎక్కడ రోజా గారు? నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థల గురించి మాట్లాడతావా? తమిళ్లో మాట్లాడుతుంది. ఆంధ్రలో ఎరగలల్లా నెల్లువిల్ల మోసగారు నా ఒండే నెల ఎరగరాను. నా ఒరే சொல்றேன் రోజా, நீ பொறந்தது எங்க, உங்க ஊர் எங்க, நீ இருக்கிறது எங்க, நீ படிச்சது எங்க? உனக்கு கொஞ்சம் நன்றி இல்லையா? கொஞ்சம் கூட விசுவாசம் கிடையாதா? கொஞ்சம் మానవత్వం கிடையாதா உனக்கு? இந்த ఆంధ్రాలో పొంది ఆంధ్రాలో రాజకీయంగా నీ అంచెలంచెగా எங்க எதுக்கு நீ ரெண்டு வாட்டி சந்திரகிரிலே உனக்கு டிக்கெட்டு கொடுத்தாங்கோ. இவர் எப்போ நீ பேசுறியே జాతీయ ప్రెసిడెంట్ நம்ம చంద్రబాబు నాయుడు யாரு கொடுத்தது உனக்கு டிக்கெட்டு? உனக்கு అవగాహన ఇల్లదా? నీ పేసద్ది பொம்பளைக்கு అది నెల ఇల్లదా? రెండు వాటి ఓడి తిరిగి నగిరిలో கொடுத்தாங்க. నగిరిలో எங்க கொடுத்தாங்க? தமிழ்நாடா ஆந்திரா? నగిరిలో రెండు వాటి టికెట్ கொடுத்தா జగన్మోహన్ రెడ్డి. அப்போ நீ என்ன பண்ணா? மருந்து டப்பா எடுத்துன்னு போய் இந்த ஆட்டி என்ன கெలిపిத்த போனா இந்த மந்து குடிச்சிட்டு இங்கே நான் చనిపోరా అని ஒரு డ్రామా பண்ண வల్ల அங்க இருக்கிறெல்லாம் ஓட்டு போட்டு ஒரு பொம்பளை இது மாத்திர బాధపడదు, அவர் గెలిపియరాని గెలిపించాను. తిరిగి నీ என்ன பண்ண? அங்க இருக்கிறெல்லாம் விட்டுட்டு நீ வந்து ஜபர்தஸ்தில் இருந்து ஒரு நாளன்னா అభివృద్ధి కోసం వేల చేయండి తమిళ్లో. ఇది ఈ విషయంలో కండిపా హెచ్చరిక. రోజా గారు, నీ ఆంధ్రాదా, నీ ఆంధ్ర పత్తి அப்படி பேசంది நீ வந்து సారీ சொன்னవని కూడా చెప్తా ఉన్నానని కూడా హెచ్చరిస్తున్నా రోజా. నీకు ఒక్కదానికే కదా తమిళ్ వచ్చేది, తమిళ అందరికి వస్తుంది. మరి ఈ విధంగా మాట్లాడటం మీరు మీ ముఖ్యమంత్రి గారికి నీతి నిజాయితీ లేదు, మీకేముంటుందని కూడా సారీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ ఎమ్మెల్యే ఒక ఆడబిడ్డని, ఒక ఎమ్మెల్యేగా ఉన్న ఒక ఆడపడుచుని, టీటీడీ బోర్డుగా నెంబర్గా ఉన్న ఒక లేడీ ఆడబిడ్డని ఏ విధంగా మాట్లాడారు అంటే మీకు ఆడబిడ్డలు లేరా? మీకు కుటుంబంలో సభ్యులు లేరా? అట్టేనా మాట్లాడేది? మీకు మానవత్వం లేదా? మళ్ళా ఈరోజు అంటావు, మళ్ళా నేను మాట్లాడతాను, నేను తగ్గేది. మీరు అన్నిటికీ ఇచ్చేసి ఈదిలో కూర్చున్న వాళ్ళకి ఏమవుతుంది? మీ మాజీ ముఖ్యమంత్రి గారికే సిగ్గు శరం అనేది లేదు, మీకెక్కడుంటుంది సిగ్గు శరం? ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యానికి రైతులు ఆదుకోవడానికి కాదు, రైతుల్ని సర్వనాశనం చేయడానికి బంగారుపాళ్యానికి వెళ్ళాడు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా వైఖరి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. నిన్ననే హెచ్చరించారు రైతులు. ఏం బీకడానికి వస్తున్నావు, ఏం ఒరగబెట్టడానికి వస్తున్నావు? నువ్వు 5 ఏళ్లలో రైతులకి, మామిడి రైతులకి ఒరగబెట్టింది ఏంది, ఎరగదీసింది ఏందని కూడా రైతులు సూటిగా డిమాండ్ చేస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఈ పర్యటన ఇటోటి డ్రామాకు వస్తే క్షమించేది లేదు, హెచ్చరిస్తున్నారని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆంధ్రజ్యోతి మరి ఫోటోగ్రాఫర్ పైన జరిగిన దానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షాన జగన్మోహన్ రెడ్డికి మళ్ళా తిరిగి ఉండేది కూడా లేకుండా నీ పార్టీని కాలగర్భంలో కలపడానికి మరి అందరూ కూడా కంకణం కట్టుకున్నారని కూడా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం.